ఈ ఫ్రేమ్స్ని యూజ్ చేసుకుంటూ మంచిగా అయితే డిజైన్ చేసుకోవచ్చు. Two grams one point five grams లో చూడండి ఎంత కలెక్షన్. ఇలా మీరు సింపుల్ గా వేర్ చేసుకోవచ్చు ఆఫీస్ గోయింగ్ వాళ్ళైనా కూడా.
నక్షి కార్వింగ్ చక్కగా
లో లక్ష్మీదేవి అండ్ చిన్ని కంటి డిజైన్ కూడా వచ్చింది. వీటిల్లో కూడా మీకు ఇలా క్వాంటిటీ అనేది ఉంటుందండి.
ఒకవేళ
రీడిజైనింగ్ జనరల్ గా గుర్తొస్తూ ఉంటుంది. సో ఇవి నవరత్నాల్లో వచ్చేసాయి.
Kotha bangaru lokam.
Hello అండి, నమస్తే. ఇవాళ మనము RR Jewellers Kondapur లో ఉన్నామండి. RR Jewellers అనగానే మనకు రీడిజైనింగ్ జనరల్గా గుర్తొస్తూ ఉంటుంది. బట్ మనకి ఇలా నక్షి కుందన్ కాంబినేషన్లో బీడ్స్ జ్యువెలరీలో కూడా డిజైన్స్ అనేది అవైలబుల్. RR జ్యువెలర్స్ ఇప్పుడు మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా ఎక్స్క్లూజివ్ డిస్ప్లేతో అయితే ఉందండి.
RR ఉంటాయి.
ఇక్కడ మీరు చూస్తే నక్షి, కుందన్, అలాగే బీడ్స్ జ్యువెలరీ లాంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఇంతకుముందు మనం RR Jewellers అనగానే రీడిజైనింగ్లో చాలా రకాల డిజైన్స్ని మన ఛానల్లో కూడా ఎక్స్ప్లోర్ చేశాము. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Instagram పేజ్లో అయితే టూ మిలియన్ ప్లస్ వెళ్ళిందండి. అంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో ఇప్పుడైతే మీకోసం నక్షీలో బీడ్స్ జ్యువెలరీలో కూడా బెస్ట్ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చేసాము. సో RR Jewellers Kondapur లో లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే ఈ బ్యూటిఫుల్ ఎపిసోడ్లో మనం ఫస్ట్ వచ్చేప్పటికి నక్షి కుందన్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ ప్రిటీ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి టోటల్గా మనకు పికాక్స్ మరియు నక్షి వర్క్లో కూడా పికాక్ మోటివ్స్తో డిజైన్ చేశారండి. అండ్ మొత్తం అంతా కూడా మనకు ఫిట్టింగ్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా కుందన్ ఫిట్టింగ్ అనేప్పటికీ మనకి ఇలా ఫిల్డ్గా అయితే వస్తుందన్నమాట. సో వ్యాక్స్తో నింపుతారండి. అండ్ ఈ డిజైన్ కనుక మీరు చూసుకున్నట్లయితే approximately fifty grams of weight అయితే ఉంది. మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మనకు డీప్ నక్షి కార్వింగ్లో లక్ష్మీదేవి అండ్ చిన్ని కంటి డిజైన్ కూడా వచ్చింది. అలాగే మనకు ఈ మోటివ్స్ కూడా పికాక్ మోటివ్స్ వచ్చాయి. అండ్ లాకెట్ లక్ష్మీదేవి పెట్టుకున్న చాలా నిండుగా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా సిక్స్టీ టూ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మీకు ఈ విధంగా బీడ్స్ జ్యువెలరీ కొంచెం ట్రెండీగా కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు ఈ టూ మోటివ్స్కి సపరేట్ వెయిట్ ఉంటుంది. అండ్ అలాగే బీడ్స్కి సపరేట్ వెయిట్ వస్తుంది. లాకెట్కి కూడా సపరేట్ వెయిట్ వస్తుందండి. లాకెట్ చూసుకుంటే మనకు బాలాజీ లాకెట్ అనేది వచ్చింది. అండ్ బీడ్స్తో మ్యాచ్ చేశారండి. ఎంత బాగుందో చూడండి. నిజంగా ఇందులో హైలైట్ అంటే లాకెటేనండి. చాలా గ్రాండ్గా వచ్చింది. ఈ లాకెట్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే so approximately forty three grams of gold వెయిట్లో ఈ లాకెట్ అవైలబుల్ ఉందండి. సో మీకు ఓన్లీ లాకెట్ నచ్చితే కూడా తీసుకోవచ్చు, ఇస్తారండి. అండ్ అలాగే మనకు ఈ చైన్కి లైక్ ఈ లాకెట్స్ వరకు వెయిట్ వచ్చేప్పటికి up nearly twelve grams of weight అయితే ఉందన్నమాట. అండ్ మీకు కొంచెం వెయిట్ ఎక్కువలో ఉన్నప్పటికీ డీప్ నక్షి కార్వింగ్లో గ్రాండ్గా కావాలి, ఒక్కటి పెట్టుకుంటేనే నిండుగా అనిపించాలి అనుకుంటే మాత్రం ఇలాంటి జ్యువెలరీకి వెళ్ళిపోవచ్చు. ఈ డిజైన్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే టోటల్గా మనకు లాకెట్ అనేది గ్రాండ్గా ఉంటుంది. ఇక్కడంతా bunch of pearls and beads కాంబినేషన్లో డిజైన్ చేశారండి. అలాగే ఇక్కడ మనకు పోటా స్టోన్స్ వచ్చాయి. కుందన్ కాంబినేషన్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అప్రాక్సిమేట్లీ ఇది మనకు ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇవే కాదు, ఇక్కడ మీరు చూసుకుంటే ఇంకా బీడ్స్లో కూడా డిఫరెంట్ మోడల్స్, ఓన్లీ కుందన్ కాంబినేషన్లో లాకెట్ కావాలి అనుకున్నా కూడా ఇలా మనకు ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి.
ఉన్నాయి. ఓన్లీ
మీరు కావాలి అనుకుంటే డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ అలాగే రీడిజైనింగ్ అనేది ఆర్ఆర్ జ్యువెలర్స్ మెయిన్ స్పెషాలిటీ, అందరికీ తెలుసు కదా. ఇప్పుడైతే ఇలా మనకు డిస్ప్లేడ్ కలెక్షన్స్ తోటి ఫస్ట్ ఫ్లోర్లో ఆర్ఆర్ జ్యువెలర్స్ అయితే ఉందండి. ఇవే కాదు, మీరు ఈవెన్ ఇయర్ రింగ్స్ కానీ ఇవి చూడండి, జుమ్కాస్లో బిగ్ సైజ్లో ఎంత గ్రాండ్గా ఉన్నాయో. పర్ల్స్ వచ్చాయి, బీడ్స్ ఇచ్చారు, చాలా గ్రాండ్గా ఉందండి. అండ్ ఈ డిజైన్కి బ్యాక్ సైడ్ కూడా స్క్రూ వస్తుంది. వెయిట్ వచ్చేసి ఫార్టీ త్రీ గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాము. సో మనం బ్యాంగిల్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇలా మనకు ఈవెన్ సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లైట్ వెయిట్లోనే ఈ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయండి. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తూ ఉన్నాము. అండ్ అలాగే కుందన్ నక్షి కాంబినేషన్లో చాంద్బాలి ఎంత ప్రిటీగా ఉందో చూడండి. ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి ట్వంటీ టూ గ్రామ్స్ వరకు పడుతుంది. చాలా బాగుందండి. పర్ల్స్ బీడ్స్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. అండ్ స్టోన్ వర్క్లో బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే మనకి ఈ విధంగా అవైలబుల్. సో ఇవి నవరత్నాల్లో వచ్చేసాయి. అండ్ రూబీ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ బ్యాంగిల్, అలాగే మీకు కడా టైప్లోనే ఇలా పర్ల్స్తో డిజైన్ చేసినటువంటి ప్రిటీ మోడల్. సో అన్నింటికి ఇండివిజువల్ వెయిట్స్ ఉంటాయి. రూబీ బ్యాంగిల్స్ వచ్చేప్పటికి మనకు single bangle nearly thirty seven grams వరకు ఉందండి. అండ్ ఈ బ్యాంగిల్ వచ్చేప్పటికి నియర్లీ మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది. అండ్ ఈ టూ బ్యాంగిల్స్కి సపరేట్ వెయిట్ వస్తుందండి. ఇప్పటి వరకు మనము హెవీ జ్యువెలరీ చూసాం కదండి. ఇప్పుడైతే కొన్ని ఇయర్ కఫ్స్ అలాగే earframes అయితే చూడబోతూ ఉన్నామండి. సో ఇందులోనూ ఈ కలెక్షన్ మన పేజ్లో టూ మిలియన్ ప్లస్ హిట్ అయినటువంటి కలెక్షన్స్ అండి. ఇంతకు ముందు కూడా నేను ఆర్ఆర్ జ్యువెలర్స్ నుండి ఈ కలెక్షన్స్ని షేర్ చేశాను. ప్రతి మోడల్ ఇప్పుడు క్లియర్గా చూపిస్తానండి. ఈ ఇయర్ కఫ్స్ని మీరు వేర్ చేసినా కూడా ఒకసారి ఇక్కడ మీరు చూసుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా మీరు సింపుల్గా వేర్ చేసుకోవచ్చు. ఆఫీస్ గోయింగ్ వాళ్ళైనా కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. అండ్ మీకు ఒకవేళ విత్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే కనుక మీరు ఇలా వేర్ చేసుకోవచ్చండి. సో విత్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా సింపుల్గా మనం పెట్టుకోవడానికి మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రతి డిజైన్ని కూడా క్లియర్గా షేర్ చేస్తానండి. అండ్ ఇక్కడ మీకు ఫ్రేమ్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మీ దగ్గర ఉండే ఓల్డ్ ఇయర్ రింగ్స్కి ఈ ఫ్రేమ్స్ని యూస్ చేసుకుంటూ మంచిగా అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఈ ఇయర్ కఫ్స్ వచ్చేప్పటికి మనకు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. Based on design weights change అవుతాయి. సో ఫస్ట్ అయితే ఇలా మనకు ఫ్లవర్ వచ్చేసి పైకంతా కూడా లీఫ్ లాగా వస్తుందండి ఈ మోడల్. సో ఇందులో కూడా మనకు డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మనకు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఈవెన్ నేను ఒకటి ఊరికే శాంపిల్గా అలా పెట్టుకొని అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. అండ్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. ఇందులో కూడా మీకు సింపుల్గా ఇలా టూ స్టోన్స్లో కావాలి అనుకున్నా లేదా త్రీ స్టోన్స్లో ఇలా మనకు డిఫరెంట్గా ఉన్నాయి. ఇది రూబీ స్టోన్లో వచ్చిందండి. ఈ మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఆర్ఆర్ జ్యువెలర్స్ Kondapur లో ఇలాంటి కలెక్షన్స్ మాత్రం ఎక్స్క్లూజివ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. డిజైన్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండ్ ఇది రూబీ కాంబినేషన్, అలాగే సేమ్ ప్యాటర్న్లో సీజెడ్ కాంబినేషన్ అండి. అండ్ అలాగే వీటితో పాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ప్రతి డిజైన్ కూడా నిజంగా ఎక్స్క్లూజివ్గా ఉందండి. ఇక్కడ మీకు పర్ల్ కాంబినేషన్లో కూడా మోడల్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఈ మధ్య కాలంలో ఇయర్ కఫ్స్ అనేది బాగా యూజ్ చేస్తూ ఉన్నారు కదండి. ఇలా మనకు సింపుల్ స్టోన్ ప్యాటర్న్లో అయితే మోడల్స్ ఉన్నాయి. ఈవెన్ మీకు కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఇన్ కేస్ సీజెడ్ ప్యాటర్న్ వద్దు అనుకుంటే మీరు రూబీ, ఎమరాల్డ్ లేదా పర్పుల్ ఇలా మీకు కావాల్సిన స్టోన్ ప్యాటర్న్లో కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఎవ్రీ మోడల్ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. కొంచెం సింపుల్గా ఈవెన్ పిల్లలకు పెట్టడానికైనా సరే చాలా బాగుంటాయండి. సో మోడల్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో ఒకవేళ పిల్లలకి పెట్టాలి అనుకున్నా కూడా ఇలా సింపుల్గా మనం పెట్టేయచ్చు. చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా మీకు ఒకవేళ ఇంకా టోటల్ ఇయర్ అంతా కూడా కవర్ అవ్వాలి అనుకుంటే కనుక ఈ విధంగా డిజైన్ అయితే ఉందండి. సో ఈ మోడల్ చూడండి అండి. సో ఇయర్ అంతా కూడా కవర్ అవుతుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా స్క్రూ టైప్లో డిజైన్ చేసి ఇచ్చారనమాట. మనం పైన కూడా ఫిల్ చేసుకోవచ్చు. సో చాలా బాగుందండి డిజైన్ అయితే. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి three point two eight grams ఉందండి. సో ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ అనేది ఉన్నాయి. ఈవెన్ బ్లాక్ స్టోన్లో ఈ మోడల్ చూడండి అండి. సో ఇయర్ కఫ్స్లో బ్లాక్ స్టోన్ ప్యాటర్న్ అనమాట. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుందండి. సో ఇంకా మనకు రూబీ స్టోన్ కాంబినేషన్లో ఇలా బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. మోస్ట్లీ కలెక్షన్స్ అయితే కవర్ చేస్తూ ఉన్నాము. సో మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేప్పటికి ఇంకొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే కూడా ఉన్నాయి. సో ఈ మోడల్ చూడండి అండి. సో రూబీలోనే చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ స్టైల్లో డిజైన్ చేశారండి. సో పింక్ సీజెట్స్ లాగా అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా మనకు డిఫరెంట్గా కలెక్షన్ అనేది ఉంది. ఇయర్ కఫ్సే కాదండి, మీ మన పేజ్లో one of the hitted design అంటే ఇయర్ ఫ్రేమ్స్ కూడా. సో ఇక్కడ మనకు చాలా ఫ్రేమ్స్ ఉన్నాయి. ఏ ఫ్రేమ్లో అయినా మనం ఇలా ఇయర్ రింగ్స్ని అయితే పేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా మనము ఏదైనా సరే వేరే వేరే డిజైన్స్ తోటి మన దగ్గర ఉండే ఓల్డ్ ఇయర్ రింగ్స్ తోటి చక్కగా ఫ్రేమ్స్ అనేది సెట్ చేసుకోవచ్చు. నేను ఒక్క ఫ్రేమ్కి మాత్రమే చూపిస్తూ ఉన్నానండి. ఈవెన్ మీకు ఇదే రకంగా ఇలా మన దగ్గర ఉండే ఎల్లో గోల్డ్ ఇయర్ రింగ్స్ కానీ స్టోన్ ప్యాటర్న్ ఇయర్ రింగ్స్ కానీ కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని ఇప్పుడున్న ట్రెండ్కి తగినట్టుగా చేసుకోవాలి అనుకుంటే ఇలా మనకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూడండి అండి, కాసు స్టైల్లో ఎంత బ్యూటిఫుల్ ఉందో, ఎంబోజ్డ్ లాగా కనిపిస్తుంది. పెద్ద వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ మీరు ఈ విధంగా స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే మిడిల్లో చూడండి.
ఎంత బాగున్నాయోనండి ప్రతి డిజైన్ కూడా. మన దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ని కొంచెం డిఫరెంట్గా మాడిఫై చేసుకోవాలి అనుకుంటే మంచి మంచి frame options and that too వీటిల్లో కూడా మీకు ఇలా క్వాంటిటీ అనేది ఉంటుందండి. ఒకవేళ మీరు మీ రిలేటివ్స్కి ఎవరికైనా కూడా ఇలాగే కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటున్నారు అనుకున్నా కూడా ఒకసారి మీరు ఆర్ఆర్ జ్యువెలర్స్ని అయితే విజిట్ అవ్వచ్చు. ఇయర్ ఫ్రేమ్స్లో మాత్రం హ్యూజ్ కలెక్షన్ ఉందండి. సో పాసిబిలిటీ ఉంటే మీరు స్టోర్కి విజిట్ అవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్న ఏ డిజైన్ అయినా కూడా ఈ విధంగా మనము సెట్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి స్టోర్కి విజిట్ అయ్యి డిజైన్స్ చూసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే నెక్స్ట్ కొన్ని వెరీ లైట్ వెయిట్ చోకర్స్ కలెక్షన్స్ని కూడా చూసేద్దామండి. సో ఇప్పటి వరకు మనము ఇయర్ కఫ్ చూసాము, హెవీ జ్యువెలరీ లైక్ నక్షి కుందన్ జ్యువెలరీ చూసాము, బీడ్స్ జ్యువెలరీ చూసాము. అండ్ అలాగే ఇంకా తక్కువ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. మేడం మనతో పాటు ఈ కలెక్షన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చేసారు. సో నమస్తే మేడం, ఒక్కసారి ఈ కలెక్షన్స్లో మనకు ఎన్ని గ్రామ్స్ నుంచి మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది అండ్ ఎంత బడ్జెట్ అవుతుందో కూడా ఒకసారి.
నమస్తే. So this is starting from one point two grams అండి.
వన్ పాయింట్ టూ గ్రామ్స్ నిజంగా అల్టిమేట్ అండి. అసలు ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ ని మనం ఆర్ఆర్ జ్యువెలర్స్ లో ఇంతకు ముందు కూడా నేను నెక్లెసెస్ వీడియో చేసినప్పుడు ఎంతో మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మీ దగ్గర ఫోర్ గ్రామ్స్ నెక్లెసెస్ చాలా హిట్ అయ్యాయి మేడం. అండ్ ఇంతకు ముందు మనం last year something I think eight months ago మనం చేసినప్పుడు కూడా ఇయర్ కఫ్స్ కానీ ఇవన్నీ కూడా టూ మిలియన్ త్రీ మిలియన్ వెళ్ళినటువంటి రెస్పాన్స్ అనేది మనలో వచ్చింది. సో ఇప్పుడైతే మరలా మన కోసం two grams one point five grams లో చూడండి ఎంత collection
So this is like ఏమంటారు, లైట్ గా ఉండాలి, ప్లస్ ట్రావెల్లో వేసుకోవాలి, ఎవరికైనా గిఫ్టింగ్ చేయాలి, మ్యారేజ్ ఉంది లేదా ధోతి ఫంక్షన్ ఉంది, చీర ఫంక్షన్ ఉంది, పెళ్లి కూతురికి ఇవ్వాలి, ఇలాంటి అకేషన్స్ అప్పుడు మనం ఏదో ఒకటి ఇచ్చేస్తాము. ఇప్పుడు జస్ట్ స్వీట్ బాక్స్ తీసుకెళ్ళినా ఒక టూ థౌజండ్ రూపీస్ అవుతుందండి.
ఈజీగా అవుతుంది.
సో ఇలాంటివి one point two two grams ఈ ఇటువంటి నగలు మనకు around twenty twenty five thousand start అయిపోతాయి. So around two three grams లో వచ్చేసరికి జ- ఆ, ఎవరైనా కానీ ఈజీగా పిక్ చేయడానికి ఉంటుంది.
అఫోర్డ్ చేయగలరు.
అండ్ ఇది పిల్లలకైతే చిన్న పిల్లలకి వడ్డానం లాగా కూడా పెట్టుకోవచ్చు అండి మనము. అండ్ ఇలా సింపుల్ చోకరు, సింగిల్ పీస్ బాగుంటది.
చోకర్ లాగా వేర్ చేసుకోవచ్చు. అవును, బాజుబంద్ లాగా కూడా పెట్టొచ్చు మేడం, చాలా బాగుంటుంది.
అండ్ ఏమంటారు, అవునండి, ఇది చూడండి. So one point two grams మనకి ఏమొస్తుందండి వన్ పాయింట్ టూ గ్రామ్స్లో. అండ్ అండ్ బీడ్స్, స్టోన్స్ అన్నీ వచ్చేసరికి ఎంత హెవీగా కనిపిస్తుంది చూడండి.
చాలా లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి. అండ్ సో ఇందులో కూడా మీరు ఆప్షన్స్ చూడొచ్చండి. Like green stone, ruby stone, ఇలా మనకు కలర్ బీడ్స్ లో డిజైన్ చేశారు. చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ లో మంచి మంచి colour options, carving stones use చేశారు. కొంచెం యూనిక్ గా డిజైన్ చేశారు. కొంచెం హెవీగా కావాలి అనుకున్నా ఇలా మనకు డిజైన్స్ ఉన్నాయి.
ఇది ఇది అరౌండ్ నైన్ గ్రామ్స్లో వస్తుంది, ఇది లెవెన్ గ్రామ్స్లో వస్తుందండి.
Okay,
This is around two and half grams. This is around
two and half grams అంటండి. చూడండి ఎంత లైట్ వెయిట్ లో ఎంత బాగుందో.
this is around three గ్రామ్స్లో వస్తుంది.
And all are different different ranges. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే నంబర్లో మీరు కానీ స్క్రీన్ షాట్ తీసి ఆ, పంపించినారంటే దాని డీటెయిల్స్ చెప్తామండి.
మీరు స్క్రీన్ షాట్ తీసి
అండ్ వీడియో రిలీజ్ అవ్వగానే చాలా మంది ఒకేసారి అడుగుతారు. సో కొంతమంది మిస్ కావచ్చు. మీరు మళ్ళీ ఇంకోసారి హాయ్ పెట్టి అప్డేట్ అంటే కూడా చేస్తామండి. ఇంకా కొత్త కదా మాకు కూడా ఆన్లైన్ అనేది.
ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉందండి. బట్ మీరు కొంచెం ఓపిక్గా, ఒకవేళ మీ మెసేజ్కి రిప్లై రాలేదు అంటే ఒక టూ త్రీ అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి హాయ్ అని మెసేజ్ చేస్తే చక్కగా మీకు రిప్లై అనేది వచ్చేస్తుంది. కలెక్షన్ చాలా బాగున్నాయండి. ఇవే కాదు, మీరు స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చు. నక్షి, కుందన్, ఎల్లో గోల్డ్ ఇలా ఎన్నో రకాల ప్యాటర్న్స్. ఈ ఎస్పెషల్లీ ఇలా లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే మాత్రం మనకు ఆర్ఆర్ జ్యువెలర్స్ పెట్టింది పేరు. సో ఇంకెందుకు ఆలస్యం, పాసిబిలిటీ ఉన్న వాళ్ళు హైదరాబాద్ Kondapur లో లొకేట్ అయి ఉన్నటువంటి ఆర్ఆర్ జ్యువెలర్స్ కి విజిట్ చేయండి. Thanks for watching.